Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము పదహారవ తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. కలికిరి మార్కెట్లో కొద్దిగా స్లోగానే అయితే పోతుంది మార్కెట్ ఫ్రెండ్స్. స్టాకు మామూలుగా వచ్చినా కానీ రేట్లు అనేది స్లోగానే పోతున్నాయి, క్వాలిటీ లేని దానివల్ల. ఎలా ఉన్నాయో చూద్దాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనే క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతుంది. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ ఆరు వందలు అయితే పోతుంది. ఈ వర్షాలకి కాయలు బాగా మచ్చలు వచ్చేసి తర్వాత క్వాలిటీ లేని దానివల్ల రేట్లు అనేది కొద్దిగా డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా పెరుగుతాయా లేదా అనేది కూడా చూడాలి. ధరలు అయితే కనుక ఈరోజు కలికిరి మార్కెట్ ఆరు వందలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.